ఏం పండక్కి పోయింది నువ్వు?
నా సెల్ ఎందుకో క్లారిటీ రాలా ఫొటోస్.
వస్తాయిలే. ఏ పండక్కి నువ్వు పోయింది?
సత్యనారాయణ వ్రతం.
సత్యనారాయణ ఉత్తమ. ఇక్కడ చూడ, సరిగ్గా చూడలా నువ్వు. సెల్ఫీలు మళ్ళీ తీసుకుందువులే, బాగానే ఉన్నావు కానీ. ఎంతమంది వచ్చిండ్రే
వచ్చినారు.
సుమారుగా అంటే?
నేను ఎంచుకుంటాను.
ఎంచుకో.
నేను ఎంచుకోను అట్లా.
ఓయ్, యాడికి పారిపోతావా?
ఓ
ఓయ్ రాయ్ తిక్కమమ్మ. ఓయ్,
ఏమే
ఏం పిలుసా అంటే పారిపోతున్నావే? రావా ఈ పక్క.
ఏమే
ఏం పిలుసా అంటే మాట్లాడుతా అంటే వెళ్ళిపోతున్నావే?
నేను వస్తాను కదా ఇప్పుడు.
ఎప్పటికా రా, గుడ్డి మబ్బులో ఉన్నావు.
గుడ్డు మబ్బులు ఏం లేనా?
రాయే నువ్వు ముందరికి రాయే, మబ్బు గిన్నెంత బ్లాక్. అయ్యా, అడ్డదిడ్డంగా నిలబడుతుంది. ఇంకా చెప్పు నీ స్టోరీ.
నా స్టోరీ ఏం లేదు.
అయ్యా, మళ్ళా అట్ట తిరుగుతుంది. అయ్యా, ఇదేంది ఇది?
జూలీ
ఏమదే నీకల్లా ఎదురు చూసుకుంది? ఏయ్, ఎలక పిల్ల మాదిరి ఏందో వేస్తానవన్నీ అది ఎదురు చూస్తుంది.
ఏంరా ఇది ఏం కాదురా జూలికా ఇదేమో తినేదరా రా.
ఎలుగుబంటి మాదిరి కూర్చోంది అది.
సేమ్ వాళ్ళది కూడా ఇట్లానే ఉంది. ఇది గోపి అన్న వాళ్ళది కూడా.
ఎవరిది ఎలుగుబంటి లాగా?
వాళ్ళు
అయ్యి చీర కొరికేసలేదు,
అది కొరికేస్తుంది, దానికి భయం లేదు.
కొరికేసిన చీర అది.
అది ఆడుకుంటాను మొత్తం.
ఎలుగుబంటియా? ఓయ్ జూలీ, ఎలుగుబంటియా? ఎటు చూడ, ఎలుగుబంటి బేర్ వచ్చాను అది కూడా లోపలికి. ఇదిగోండి, ఉప్పులు ఉప్పులు కోసి పెట్టాము, కర్బూజ ఉప్పులు.
దాంతో ఒత్తు ఉప్పలు తక్కువ ఏం లేదు.
ఏం తక్కువైంది? బాగుందా బాగాలేదా? ఏమీ చెప్పదా? ఏం దాంట్లో కూడా ఏరుతానవే? అన్ని అప్పులు ఒకటేలే. అయ్యా, కర్బూజా అప్పులన్నీ కోసాము, అయిపోయినాయి, తినేసినాము. ఎట్లుందో చెప్పే. ఓయ్ ఇటు చూడే తిక్కమొహమా,
తిన్నావు, నీకు తెలీదు.
ఏం పెద్ద తిక్కలాగా మాట్లాడుతున్నావు ఈరోజు? రెండు వందల తొంభై నాలుగు కూడా హర్బా. ఓయ్ మళ్ళా భారీ షాట్ కొట్టాడు కానీ మిస్ అయిపోయింది. హూ మళ్ళీ కొట్టాడు. హైలైట్స్ అనమాట. ఇంతకు ముందు ఓవర్లో సమీక్ మూడు ఓవర్లు మూడు బాళ్ళకి మూడు ఫోర్లు కొట్టేశాడు అబ్దుల్ రషీద్. అదనమాట విషయం. ప్రస్తుతానికి స్కోర్ రెండు వందల తొంభై నాలుగు. ఇంకొకే ఒక కప్పు మిగిలింది బా. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి కర్బూజా పులు. తినేస్తాను తినేస్తాను. దో ఒక గొప్పలే. ఏమే
వద్దు నాకు.
వద్దా? ఏమే ఎక్కువ అయిపోయినా? రెండు అప్పులకే ఎక్కువ అయిపోయినా? ఇల్లు ఆడిపోయిరే
బయట బయట ఉన్నారు.
బయట బయట ఏం చేస్తున్నారు?
పిల్లలు తాగుతున్నారు.
ఇవ్వండి బా, నేను తినేస్తున్నా పండి. అబ్దుల్ రషీద్ నాలుగు బాళ్ళకు పదమూడు రన్లు కొట్టేసినాడు.
పిల్లలు లేరు నీ జేబులో.
తీసుకో ఉందేమో. ఏం కావాలా పాలు? నేను నీకు నిద్ర లేస్తే పాలే, పొద్దునకులు పాలు తాగుతా ఉండు. సంగటి ఏం తినొద్దా?
అన్నం లేకపోయినా ఉంటా, టీ లేకపోతే ఉంటే ఎంత వస్తుంది.
పెద్ద ఎర్రిపప్పలాగా తాగుతా ఉంటావు. ఓ రన్అట్ అయిపోయా బా అబ్దుల్ రషీదా.
ఎన్నిసార్లు తాగుతా? పొద్దునే తాగుతా, సాయంత్రం తాగుతా, అంటే ఏం పల్లా పూలు తాగుతాను నేనే. ఏం చెప్తావు నువ్వు?
నువ్వు ఇస్తా అంటే తాగుతానే అంటావా?
కదండి. వీళ్ళు ఇస్తా అంటే తాగుతానే అంటారు కొంతమంది, సంగటి కూడా తినరు. ఇది సిమెంట్ టమాటాలు, అబూ టమాటాలు కేజీ ఇవైతే ముప్పై పైన అమ్ముతారు నాకు తెలుసు. మీ ఊర్లో ఎంత అమ్ముతారో కామెంట్ సెక్షన్లో చెప్పండి బా. చూడండి టమాటాలు ఏ వన్ క్వాలిటీ కాయ, ఇది సూపర్ క్వాలిటీ. ఆపిల్ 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 పరింది గాయ, పరింది గాయ కూడా దీనిపైన అయిపోయింది, బూ మెత్తగా అయిపోయింది ఇది, పడేయాలి. కోసినా కూడా పెద్ద తినేకి పెద్దగా బాగుండదేమో, దీనిపైన అయిపోయింది. ఇదిగోండి బా జాంకాయ. ఏంది ఈరోజు అన్ని కాయలని చూపిస్తాను అనుకుంటున్నారా? మా ఇంట్లో ఉన్నాయి చూపిస్తానండి, ఏం తప్ప చూపించడము తప్పేం లేదుగా, అందుకే. ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇది పండ్లు కాదులేండి కూరగాయ. మొత్తానికి నాలుగు పండ్లు అయితే చూపించాను మీకు. ఇదిగోండి ఇక్కడ కొబ్బరి కూడా ఉంది, కొబ్బరిలో పువ్వ. ఇదిగోండి ఇంకో పండు ఉంది బా, అది కూడా చూపించేస్తా, అదెందుకు మిస్ చేయాలా. ఇదిగోండి అరటిపండు. ఏమి ఈరోజు విశేషం అంటారా? విశేషమే కదా మరి. మా ఈ కాయలన్నీ ఇంకా తిందాం ఒకటి ఒకటి నిదానంగా. ఏం కొన్నావే? పాలు కొనుక్కోవచ్చువా? నీ పిక్క మా అమ్మ సంగటి తినమంటే తిన్నావు కానీ పాలకు మాత్రం పరిగెత్తా పోయినావు. పాల ప్యాకెట్, బ్రూ ప్యాకెట్లు, సన్ రైజులు, తలకాయలు, తొండాలు. ఏం పాలు అవి?
దొడ్లా.
తొట్ల దొడ్ల. ఏం పాలు ఏం సంగటి తినకంటే తినకన్నా నువ్వు నీ అంకమ్మ. పాలు మాత్రం పొద్దునకు కాంచి పోస్తా అంటావు పొట్టకి కదా. పోయి నీళ్ళు ఇంకా చాలా.
చాలు మరి పాలు నేను లేకపోతే మన బావ కాఫీ తాగేదానికి.
అవునా? ఏమంట్లా
ఇదే పెరుగు.
ఈడ పొయ్యి మీద పెట్టినావు నువ్వు, ఆడిపోతే ఎట్లా?
ఇప్పుడే వస్తు కుర్తులో.
హే ఉప్పులు ఉన్నాయి దాంట్లో, బాగానే తింటుంది వచ్చి.
ఏముందిలే.
హే.